రాష్ట్రంలో 1,40,00,000 రూపాయల నిధుల కొరత ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం వడ్డీలు చెల్లిస్తూ అభివృద్ధి సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిందని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం ఆత్మకూరు మండలం వాసిలి గ్రామంలో జాతీయ రహదారి నుంచి వాసిలి గ్రామం వరకు సుమారు 49 లక్షల రూపాయలతో పంచాయతీరాజ్ శాఖ ద్వారా నిర్మించ తలపెట్టిన సీసీ రోడ్లకు శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవం చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలో సుమారుగా 5 లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలను మరమ్మతులు చేయటం జరుగుతుందన్నారు.
సిమెంట్ రోడ్లు ప్రారంభించడం, శంకుస్థాపన చేయడం, ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు వాసిలికి రావడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలున్నా ఇవాళ నిధులు కొరత ఉంది. మీ అందరికీ తెలుసు, మనకి అధికారంలోకి వచ్చే నాటికి 10.5 లక్షల కోట్ల అప్పుల భారంతో మనం అధికారం తీసుకున్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే 10.5 లక్షల కోట్ల అప్పు చేరింది. 1,40,000 కోట్ల రూపాయలు ప్రతి నెల వడ్డీ కట్టాలి సంవత్సరం సంవత్సరం. ప్రభుత్వం మీద కాదు ఈ అప్పు, ప్రజల మీద ఉంది ఈ అప్పు. ప్రజలను తాకట్టు పెట్టి అప్పు చేశారు. ఫలితం మరి మన ప్రాంతాల్లో ఎక్కడ అన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినా మన ప్రాంతాల్లో మేలైన కార్యక్రమం ఒక్కటి కూడా జరగలేదు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకవైపు వడ్డీ భారాన్ని తగ్గించుకుంటూ ఈ ఒక్క సంవత్సరమే 40,000 కోట్ల రూపాయల వడ్డీ తిరిగి చెల్లించాం. ఇంకా 1,00,000 కోట్ల వడ్డీ బకాయే ఉంది. ఇవన్నీ చేస్తూనే ఈరోజు ప్రతి మాట నెరవేర్చుకుంటున్నాం. మనం సూపర్ 6 పథకాన్ని అమలు చేశాం. ఎన్నికలకు ముందు చెప్పాం, ఇప్పుడు అమలు అవుతూ ఉంది. రాష్ట్రం అంతా 31 పండుగ వాతావరణం, వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, అలాగే అనారోగ్య పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా 31వ తారీఖు ఉదయమే పెన్షన్ల పంపిణీ ఉంటుంది అని చెప్పి మీకు మనం చేస్తాం. అభివృద్ధి అనేది రోడ్లు, త్రాగునీరు, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భవనాలు ఒకటొకటిగా మెరుగుపరుచుకుంటూ వస్తుంది. ఇవాళ రోడ్లు వేసే కార్యక్రమంలో ఈరోజు శంకుస్థాపన చేసే గాని, ఇప్పటికే సిమెంట్ రోడ్లు మంజూరు చేసినవి కానీ 87.5 లక్షల సీసీ రోడ్లు వాసిలి గ్రామ పంచాయతీలో మన ప్రభుత్వం వచ్చాక ఇవ్వడం జరిగింది. ఈ ఒక్క రోజే ఈ రోజు చేసేటువంటి దాదాపుగా 49 లక్షల రోడ్డు, ఈ రోడ్డు జాతీయ రహదారి నుంచి గ్రామంలోకి వెళ్లేటువంటి సిమెంట్ రోడ్డు ఆత్మకూరు మండలంలో 141 పనులు మంజూరు చేశాం. 8 కోట్ల 16 లక్షల రూపాయలతో ఈ రోజు ఆత్మకూరు రూరల్ మండలంలో సిమెంట్ రోడ్లు పనులు మంజూరు చేయడం జరిగింది. ఆత్మకూరు నియోజకవర్గం అంతాగానైతే 761 పనులు మంజూరు చేశాం మనం వచ్చాక ఈ సంవత్సరం రోజులు. గత ప్రభుత్వాల్లో ఈ పనులు జరిగుంటే ఇవాళ మనకి అవకాశం ఉండదు, కానీ వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి ఇవాళ ఒక్కటే సంవత్సరం 761 పనులు మంజూరు చేసి సిమెంట్ రోడ్లు, 51 కోట్ల 72 లక్షల రూపాయల సీసీ రోడ్లు ఆత్మకూరు నియోజకవర్గంలో పనులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తయినాయి, ఇంకా పనులు జరుగుతున్నాయి, కొన్ని మొదలు పెట్టాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇవాళ మంచినీళ్ల స్కీము మంజూరు చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆత్మకూరు మండల పరిధిలో మంచినీళ్ల స్కీములు జలజీవన్ మిషన్ అనేటువంటి ఒక పథకం కింద 19 కోట్ల 15 లక్షల 79 వేల రూపాయలతో 76 పనులకు టెండర్లు పిలిచాం. టెండర్లు కూడా పూర్తయ్యాయి. ఈ సంవత్సరం ఆ పనులు కూడా మొదలు పెట్టిస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈ జేజేఎం అనేటువంటి పథకం కింద మంచినీళ్ల స్కీములు మన నియోజకవర్గంలో 336 పనులు మంజూరు చేశాము. మొత్తం ఆత్మకూరు నియోజకవర్గంలో 65 కోట్ల 88 లక్షల రూపాయలతో ఈ మంచినీటి పథకాలని ప్రతి గ్రామ పరిధిలో ఏర్పాటు చేయడానికి నిధులు వెచ్చిస్తూ ఉన్నాం. మేలైనటువంటి పరిపాలనా వ్యవస్థని ఇవాళ కూటమి నాయకత్వంలో సుపరిపాలనా వ్యవస్థని గ్రామీణ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ఇవ్వడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.